Nuvunte Naa Jathaga serial ఎపిసోడ్లో హరివర్ధన్ రావు దేవా ఆడిన షటిల్ గేమ్లో దేవా తాను ఓడిపోయి హరివర్ధన్ రావును గెలిపిస్తాడు. ఇక ఇదంతా గమనించిన మిథున, ఎందుకు దేవా కావాలనే ఓడిపోయావు అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా, మీ నాన్నగారి సంతోషం కోసం, మీ నాన్నగారు ఓడిపోతే అందరూ బాధపడేవారు, ఈ సంతోషమంతా దూరం అయ్యేది. ఒకరిని బాధ పెట్టేది గెలుపు కాదు, నలుగురికి సంతోషాన్ని పంచడం కోసం ఓడిపోవడం కూడా గెలుపే అవుతుంది అని వాళ్ళ నాన్నని చూపిస్తూ చెప్తూ ఉంటాడు. ఇక మిథున చాలా సంతోషపడుతూ, నేను నిన్ను మా నాన్నతో కలపడం కోసం నువ్వు గేమ్ ఆడాలి అనుకున్నాను, కానీ నువ్వు మా నాన్న మనసును గెలుచుకున్నావు దేవా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా మిథున మాట్లాడుకుంటున్న మాటల్ని దూరం నుంచి హరివర్ధన్ రావు వింటూ ఉంటాడు. ఇక రాహులు త్రిపుర గదిలోకి వెళ్ళి దేవా గురించి చాలా మండిపడిపోతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ దేవాగాడు రాత్రి పీకల దాకా తాగి పెద్ద గొడవ చేశాడు. ఆ విషయం మామయ్య గారు మర్చిపోయారు. ఆ దేవాగాడిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు అనుకున్నాను, కానీ మిథున తెలివిగా మీ నాన్నగారికి ఆ దేవాగాడి మీద ఉన్న కోపాన్ని ద్వేషాన్ని దూరం చేయడానికి ఎలా ప్లాన్ చేసిందో చూశారు కదా. మీ నాన్నగారు కూడా మెల్లిగా కరిగిపోవడం మొదలుపెట్టారు. ఆ రౌడీగాడిని మిథున కడిగిన ముత్యంలాగా చేసి మామయ్య గారి ముందు నిలబెడితే మామయ్య గారు తనని అల్లుడిగా ఒప్పుకొని అంగీకరిస్తాడేమో భయంగా ఉంది అని అంటూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు త్రిపుర అని రాహుల్ అడుగుతూ ఉంటాడు. ఆ రౌడీగాడు మన ఇంట్లో ఉన్నన్ని రోజులు మనం ఏం చేయలేం. మనం ఏం చేయాలని చూసినా ఆ మిథున తనకు ఒక కోటలాగా అడ్డంగా ఉండి ఆ రౌడీగాడిని మంచివాళ్లాగా మార్చి వాళ్ళ నాన్న ముందు నిలబెట్టడానికి యుద్ధం చేయడానికన్నా వెనుకాడదు. అందుకు మిథునకు ఇక మూడు రోజులు మాత్రమే టైం మిగిలింది. ఈలోగానే ఏదో ఒకటి చేయాలి. వాడింట్లో ఏదో ఒక సమస్యని సృష్టించి వాడే ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక మిథున వాటర్ బాటిల్ తీసుకుని దేవా గదిలోకి వెళ్ళేసరికి తను నేల మీద పనుకొని నిద్రపోతూ ఉంటాడు. ఇక తనని చూడగానే మిథున చాలా బాధపడుతూ దేవా దగ్గరికి వెళ్ళి తనని లేపి, బెడ్డుండగా నేల మీద ఎందుకు పనుకున్నా దేవా అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా కింద పనుకుంటే ఏమవుతుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున అయితే, నువ్వు ఈ ఇంటి అల్లుడివి, నా పుట్టింట్లో నీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం భార్యగా నా బాధ్యత, ధర్మం కూడా. నీకు ఏ చిన్న కష్టం వచ్చినా అవమానం జరిగినా నాకు అంతకంటే బాధ మరొకటి ఉండదు అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా, నేను నేల మీద పనుకుంటే నీకు బాధేస్తుందని నువ్వు అంటున్నావు, కానీ నేను నిన్ను ఎంత బాధ పెట్టానో ఈ రూపంలో నేను తెలుసుకుంటున్నాను. నువ్వు ఇంటికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పావు, నిన్ను ఇంట్లో అందరూ యువరాణిలాగా చూసుకుంటారు అని చెప్పావు. అది అక్షరాల నిజం. ఇక్కడ ఇంత సౌకర్యవంతమైన జీవితాన్ని వదిలేసి మా ఇంట్లో ఫ్యాన్ లేకుండా నేల మీద పనుకున్నావు, కప్పుకోవడానికి దుప్పటి కూడా లేకుండా దోమలు కుడుతున్నా అన్నీ భరించావు, దానికంటే ఇదేం పెద్ద కష్టం కాదు అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున, నేను ఆ రోజు ఉన్న పరిస్థితి వేరు, ఈ రోజు సందర్భం వేరు అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా మాత్రం, బాధ మాత్రం ఎవరికైనా ఒకటే కదా, ఈ శిక్ష నాకు కరెక్టు, కొన్ని కష్టాలు బాధలు కలిగిస్తాయి, కొన్ని కష్టాలు మనసులో బరువుని దూరం చేస్తాయి. ఈ పశ్చాత్తాపంతో నా మనసులో ఉన్న బరువుని దూరం చేసుకునే మిథున, ఇది నాకు ఇష్టమైన శిక్ష, నా మనసును తేలిక చేసే శిక్ష, దయచేసి అర్థం చేసుకో అని తనతో చెప్తూ ఉంటాడు. ఇక మిథున అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక హాల్లో కూర్చొని హరివర్ధన్ రావు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. తనకి దేవా చెప్పిన మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. ఒకరిని బాధ పెట్టేది గెలుపు అవదు, నలుగురికి సంతోషాన్ని పంచడం కోసం ఓడిపోవడం కూడా గెలిపే అన్నదే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అక్కడికి వెళ్ళిన మిథున, ఏంటి నాన్న నిద్రపోకుండా ఆలోచిస్తున్నారు అని అడుగుతూ మన దగ్గర కూర్చొని, మన ఆలోచనలు మన మనసులు ఒకే విషయం చుట్టూ తిరుగుతున్నాయి నాన్న. నేను ఎలా గెలవాలని, మీరేమో ఎలా గెలుస్తుందని మనలో మనం సంఘర్షణ పడుతూ ఒకరికి ఒకరు అలుపెరగని యుద్ధమే చేస్తున్నాం. ఒక మనిషి గురించి తెలుసుకోవడానికి రోజుల తరబడి గమనించవలసిన అవసరం లేదు. కొన్ని చిన్న చిన్న సంఘటనలు చాలు. అందరి దృష్టిలో రౌడీగా కనిపించే దేవా మంచోడు, మంచి క్వాలిటీస్ ఉన్నాడని చెప్పడానికి ఇప్పటికే మీరు కొన్ని ఉదాహరణలు చూసుంటారు. దేవా గురించి ఎంతో కొంత తెలుసుకుని అర్థం చేసుకుని ఉంటారని నేను అనుకుంటున్నాను అని తనతో చెప్తూ ఉంటుంది. ఇక దేవా, మిథున, హరివర్ధన్ రావు ఫ్యామిలీ అంతా గుడికి వెళ్తారు. ఇక దేవా, మిథున, హరివర్ధన్ రావు ఫ్యామిలీ గుడికి వెళ్తారు. ఇక మిథున అయితే గుడి దగ్గర నిలబడి, పరమేశ్వర, నువ్వు కలిపిన ఈ బంధాన్ని నిలబెట్టు, నా ప్రయత్నాన్ని గెలిపించు అని కళ్ళు మూసుకుని వేడుకుంటూ ఉంటుంది. ఇక అంతలో తన ఎదురుగా రోడ్డు మీద నిలుచున్న లారీ చక్రాల కింద నిలబెట్టిన ఇటుకలు కదిలిపోవడంతో ఇక లారీ మిథున మీదకి దూసుకొస్తూ ఉంటుంది. ఇక రోడ్డు మీద నిలబడి ఉన్న మిథునాన్ని ఎదురుగా వస్తున్న లారీని దేవా, హరివర్ధన్ రావు ఇద్దరు చూస్తారు. ఇద్దరు గట్టిగా మిథున మిథున అని అరుస్తూ ఉంటారు. ఇక కళ్ళు మూసుకుని ప్రార్థిస్తున్న మిథునకి వాళ్ళు మాటలు వినిపించవు. ఇక వాళ్ళిద్దరూ మిథునని కాపాడడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. మరోపక్క లారీ మిథున వైపు దూసుకొస్తూ ఉంటుంది. ఇక పరిగెత్తుకుంటూ వెళ్తున్న హరివర్ధన్ రావు ఒక్కసారిగా పెద్ద శబ్దం రావడంతో భయపడిపోతూ కంపించిపోతూ కళ్ళు మూసేసుకుని మిథున అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మిథునని దేవా ఎలా కాపాడాడు అన్నది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.